Welcome to my channel Vijaya Kotayya Vlogs. బాగున్నారా అండి? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. ఇంక ఇప్పుడైతే చాయ్ అయితే పెట్టుకున్నాను అనమాట. నేనైతే ముగ్గేసుకుందామని లేచాను, కానీ ఫుల్ వర్షం పడుతుంది. రాత్రి నుంచి పడుతుంది కానీ తగ్గిందేమో అనుకున్నాను. చూపిస్తాను మీకు. ఫుల్ వర్షం, ఫుల్ వర్షం అయితే పడుతుందండి. ఇంక ముగ్గేం వేసుకునేదండి నేను. ఇంక అందుకే టీ అయితే పెట్టానమాట. కొంచెం హెల్త్ బాగాలేదు కదండి, కొంచెం ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు నాకు. నిన్నంతా అసలు బాగాలేదనమాట. ఇంక ఇప్పుడు మా వాళ్ళు లేచారనమాట. ఇంకా మా పాప లేవదు. ఇక లేచిన కానీ చూడండి వాన పడుతుంది కదా, పనిలేదు కూర్చున్నారు. వాన తగ్గితే మటుకి మా వారైతే వెళ్ళాలండి పనికి, అర్జెంట్ పని అనమాట మాదే. ఇంకేం చేసిద్దో ఈ వాన. ఇంక ఇప్పుడైతే చాయ్ అయితే పోసి ఇస్తాను మా వారికి. వెళ్ళిపోయిందండి. ఇంక నేను మిగతా పని చూసుకుంటున్నాను. ఇంకా నేనైతే పప్పు చారు చేశాను అనమాట. ఇంకా గిన్నెలు కూడా కడిగేసా. ఈరోజు కొంచెం ఉన్నారండి, గిన్నెలు కూడా కడిగేసాను. ఇంక పిల్లలు వెళ్ళాకే కదండి మనకైతే పని అయ్యేది. ఇంక ఇప్పటికైతే అవుతుందనమాట నాకు, నిదానంగా అయితే చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళు ఉన్నంతసేపు హడావుడి హడావిడేనండి. వాళ్ళు తింటాం, రెడీ అవ్వటం, వెళ్ళటం, ఏంటబ్బా ఈ టాస్క్ అనిపించింది నాకైతే. మళ్ళీ అన్నం పెట్టిన అన్నం అంత కష్టపడి వండి పంపిస్తాం కదా, ఇంత పెడితే మళ్ళీ దానిలో ఇంత మిగిలించుకొస్తారనమాట. సరిగా తిండి కూడా తినరనమాట. ఏం పిల్లలో ఏమోనండి. ఇంక ఇప్పుడైతే మొత్తం ఇంట్లో పని కూడా చేసుకుంటున్నాను. బాబు అయితే వచ్చాడనమాట. ఎందుకు వచ్చాడని మీకు డౌట్ రావచ్చు. తన పుట్టినరోజు అయితే ఉందనమాట, బాబు పుట్టినరోజు. ఇంక అందుకే వచ్చాడనమాట. ఇంకొచ్చి రెండు రోజులు అయితే ఉంటాను మమ్మీ అని అన్నాడు. సరేలే అని ప్రిన్సిపల్ సార్ని అడిగితే పంపించారంట. ఓకే వెళ్ళరా అని. ఇంకైతే నేను వ్యాన్కి అయితే వచ్చేసాడనమాట. ఇంక ఇప్పుడు వాడు కూడా ఒక రెండు రోజులు అయితే ఉంటాడు. ఇంకొన్నాక మళ్ళీ హాస్టల్ అయితే వదిలిపెడతామండి. ఇంక ఇప్పటి వరకు అయితే ఇది వీడియో కంటిన్యూ చేస్తా, మీరైతే చూసేయండి. పడింది కదా, ఇంకా చుట్టుపక్కల అయితే మొత్తం కడిగేసానండి. మొత్తం అసలు దుమ్ము దుమ్ముగా ఉందన్నమాట. ఇంక ఇప్పుడే తగ్గింది. ఇంక ఇది వెనక పక్క అనమాట, ఇటు కూడా మొత్తం కడిగేసాను. ఇంకా మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది అనమాట. ఇంక ఇవైతే బట్టలు అనమాట, మడతేసుకోవాలి. ఇంక ఇల్లు మొత్తం కూడా సర్దుతున్నానండి. ఇంకా పిల్లలు
ఇంకా నిన్న వీడియోకి కంటిన్యూషన్ వీడియో అండి ఇదైతే తీసాను కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఊరైతే వెళ్తున్నాను అనమాట. ఇంక మీకైతే చెప్తున్నానండి నేనైతే ఊరు వెళ్తున్నానని. ఇంకా మా వారు కూడా వస్తారనమాట. ఇంకా బండి మీద అయితే వెళ్తాం. ఫస్ట్ అయితే నన్ను బస్సు ఎక్కించి పంపిస్తామన్నారు. తర్వాత అయితే కాదులే అమ్మా మళ్ళీ నేను కూడా వస్తాను, మళ్ళీ నీకు తెలియదు కదా అని అయితే తను కూడా వచ్చారనమాట. ఇంకిద్దరం అయితే వెళ్ళాము.
జర్నీ వీడియో అయితే నెక్స్ట్ వచ్చిద్దండి. వీడియో చాలా లెంతీగా ఉండిద్ది కదా, ఇంకా అందుకే నేనైతే నెక్స్ట్ పార్ట్లో అయితే జర్నీ వీడియో పెడతాను. ఇంకా పాప కూడా రెడీ అయిపోయింది. పాపను వ్యాన్ ఎక్కించి అయితే వెళ్తాను. బాబు ఉన్నాడు కదా ఇంటికాడ, ఇంకా ఇంటి దగ్గర తన్ని ఉండమని అయితే మేమైతే వెళ్తున్నాము. ఇంకా బండి మీద ఇంతమంది అయితే పట్టం కదండి, ఇంకా మేమిద్దరం అయితే వెళ్తున్నాం. ఇంకా దారిలో అయితే next part two journey video వచ్చిద్దండి. బాయ్.